సిద్ధార్థ్ అలాగే ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా సార్ దగ్గర క్లాసులు వింటూ ఉంటారు. అలా విశ్వనాథం దగ్గర క్లాస్ వింటూ ఉండగా అక్కడ ఉన్న విశ్వనాథం గారు ఒక క్వశ్చన్ వేస్తారు. దానికి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ కూడా సమాధానం చెప్పాలనుకుంటారు. ఇక ఇద్దరు దానికి కూడా పోట్లాడుకుంటూ ఉంటే విశ్వనాథం గారు సిద్ధార్థ్ ముందు నువ్వు చెప్పు అని చెప్పి సిద్ధుని అడుగుతారు. దాంతో సిద్ధార్థ్ అయితే ఆ క్వశ్చన్కి అయితే సమాధానం ఇలాగిలా అని చెప్తూ ఉంటాడు. నమ్మకం అంటే ఏంటి, నమ్మకం అంటే అలా ఉండాలి ఇలా ఉండాలి, ఇద్దరు వ్యక్తుల మధ్య చనువు అది కూడా నమ్మకమే అవుతుంది అని చెప్పి అలా చెబుతూ ఉంటాడు. ఇక ప్రేరణ అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రేరణని చూసి సిద్ధార్థ్ ఇంకా గట్టిగా చెబుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న విశ్వనాథం గారు అయితే అమ్మ ప్రేరణ ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయి అని చెప్పి అంటాడు. దాంతో ప్రేరణ అయితే సిద్ధార్థ్ కంటే గొప్పగా చెబుతూ ఉంటుంది. అది చూసి సిద్ధార్థ్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ సార్ అయితే అవునమ్మా నువ్వు చెప్పేది కరెక్టే అని చెప్పి అంటూ ఉంటారు. అలా ప్రేరణ అయితే సిద్ధార్థ్ కన్నా చాలా గొప్పగా చెబుతుంది. అది చూసి సిద్ధార్థ్ అయితే చాలా చిరాకు పడుతూ ఉంటాడు. అలా ప్రేరణ అయితే సిద్ధార్థ్కు పోటీగా తనైతే సార్ దగ్గర అన్ని మంచి మార్కులు కొట్టేస్తూ ఉంటుంది. అది చూసి సిద్ధార్థ్ అయితే ఎలాగైనా సరే నేను కూడా గొప్పగా ఈ సార్ మెచ్చుకునేలా చేసుకోవాలి అని చెప్పి సిద్ధార్థ్ అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా విశ్వనాథం గారి దగ్గర మంచి పేరు తెచ్చుకొని వాళ్ళైతే క్లాస్ తీసుకుంటూ ఉంటారు.